2600 రూపాయలను ఏబీసీలకు పంచవలెను. ఏ వాటా రెట్టింపు అంటే ఏ వాటా రెట్టింపు బి వాటా 3 రెట్లు, బి వాటా 3 రెట్లు, సి వాటా 4 రెట్లు, సి వాటా 4 రెట్లకి సమానం అంట. అంటే is equal to వేసాం కాబట్టి ఫ్రెండ్స్, is equal to వేసాం కాబట్టి ఫ్రెండ్స్ సమానం అంటే అయినా ఏ వాటా ఎంత అంటున్నాడు ఫ్రెండ్స్. సో ఏ వాటా ఎంత అంటున్నాడు. First A is to B is equal to ఎంత friends? A is to B is equal to 3:2. మళ్ళీ B is to C is equal to ఎంత friends? B is to C is equal to 4:3. అంతేనా ఫ్రెండ్స్? 4 3 జర్ 12, 4 2 జర్ 8, 3 2 జర్ 6 అనమాట ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, టోటల్ ఎంత ఫ్రెండ్స్? 2600. ఇప్పుడు 12 ప్లస్ ఈ 14 26. సో 26 అనేది 2600కి సమానమైతే ఏ వాటా ఎంత అంటున్నాడు ఫ్రెండ్స్. ఏ వాటా 12 అనమాట. దీనికి 1 జర్, దీనికి 100 జర్. సో 1200 రూపీస్ అనమాట ఏ వాటా అనేది.